కూటమి ప్రభుత్వం బలపరిచిన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థుల్ని గెలిపించుకుంటే ఏపీకి బాగుంటుందనే విషయం ప్రతి గ్రాడ్యుయేట్ ఆలోచించాలని ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అన్నారు. బుధవారం పశ్చిమ గోదావరి జిల్లాల ఉమ్మడి ఎమ్మెల్సీ అభ్యర్థి రాజశేఖర్తో ఉపాధ్యాయ సంఘాల ప్రతినిధులు కలిసి ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ అభ్యర్థులు మీడియాతో తమ అభ్యర్థిత్వాన్ని బలపరిచిన ముఖ్యమంత్రికి తోడుగా నిలవాలని విజ్ఞప్తి చేసుకున్నారు. ఈ ఆత్మీయ సమావేశంలో ఎమ్మెల్సీ అశోక్ బాబు, మాజీ MLC S Ramakrishna, Noble Teachers Association అధ్యక్షులు హైమారావుతో పాటు పలు సంఘాల ప్రతినిధులు కూడా హాజరయ్యారు.
హెచ్ఆర్ఏ ఇవ్వమంటే ఏ రకంగా చేశారో తెలుసు. ఇవన్నీ కూడా నేను వేరే వేరేగా చెప్పాల్సిన అవసరంలా. ఏ ఒక్క ఉద్యోగి కూడా నోరు మెదపలేనటువంటి పరిస్థితిని తీసుకొచ్చినటువంటి నిరంకుశత్వ పాలన కాదు ఇది, ప్రజాస్వామ్య పాలన. మీకున్న మనసులో ఉన్న ఏ ఆలోచన ఏదైతే ఉందో ఆ ఆలోచనలకు అనుగుణంగా ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన చేసేటువంటి పాలనలో ఈ రోజున మనం అందరం ఉన్నామని చెప్పి మీకు గుర్తు చేస్తూ, ఎవరు కూడా ఏ రకంగా కూడా ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. ఒక్క రోజు లేట్ అయితేనే బొచ్చులో పట్టుకునే పరిస్థితి మీరు వస్తున్నారు కొంతమంది అంటే సిగ్గుపడాల్సిన అవసరం ఉందని చెప్పి, గత 5 ఏళ్ళలో మాట్లాడినటువంటి వాళ్ళు ఈ రోజున బొచ్చులు ఎక్కడి నుంచి వచ్చినాయో నాకు అర్థం కావట్లేదు. అలాంటి భ్రమలకు గురి చేయటానికి కానీ
గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా మరి తెలుగుదేశం అభ్యర్థుల్ని మరి గెలిపించటం, ఆ రోజే మరి రాబోయేది కూటమి ప్రభుత్వం, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, సమర్థుడైన నాయకుడు, విజనరీ లీడర్ కావాలని మరి ఆ రోజు మేధావులందరూ కూడా తీర్పు ఇవ్వడం జరిగింది. మరి ఈ రోజు చూసుకుంటే మనం రాష్ట్రంలో ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా, ఎన్ని సమస్యలున్నా ఒక పక్క సంక్షేమం, ఒక పక్క అభివృద్ధి, రెండూ కూడా ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఒక పక్క మరి ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చి ఈ ప్రాంతాల్లో అభివృద్ధికి సంక్షేమం రెండు సంపాల్లో జరిగేదానికి, సంక్షేమం జరగాలంటే అభివృద్ధి జరగాలి, అభివృద్ధి అంటే అభివృద్ధి జరిగితేనే ఆదాయం వస్తుంది. కాబట్టి మనందరం కూడా ఆ దిశగా మరి ఈ ప్రభుత్వానికి మద్దతు తెలియజేసి మేధ ఎలక్షన్లో అయినా మనం అవకాశం ఇస్తే ఆ భూతం మళ్ళీ బయటకు వచ్చి మన రాష్ట్రాన్ని నాశనం చేయడానికి మరి ఉంటుంది. కాబట్టి ఈ జగన్మోహన్ రెడ్డి అనే భూతం శాశ్వతంగా మరి భూస్థాపితం చేయాలంటే ఏ ఎలక్షన్లు జరిగినా కూడా ఈ కూటమి మద్దతు తెలిపిన అభ్యర్థులను మనందరం నెగ్గించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను. నమస్కారం.
ముందుకు వేస్తుంది.
కృష్ణా గుంటూరులో కానీ అటు తూర్పుగోదావరి జిల్లాలో కానీ 3 లక్షల పైన ఓటర్స్ నమోదు అవడం జరిగింది. ముఖ్యంగా మేము ప్రధానంగా ఓటర్స్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, అందులో ప్రత్యేకించి ఉపాధ్యాయ సంఘాలని, ఉద్యోగ సంఘాలని మీ ఓటు మీరు వేయటంలో ఎంత శ్రద్ధ చూపిస్తారో అలాగే మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని కూడా మరి మొబలైజ్ చేసి ఆ పోలింగ్ స్టేషన్ తీసుకొచ్చి ఏదో అవాకులు చవాకులు మాట్లాడుతున్నారు. కానీ గత ప్రభుత్వం పెట్టిన 20,000 బాకీలు నేను చాలా ఘంటాపథంగా చెప్తున్నాను. ఎందుకంటే గతంలో నేను ఆల్ ఇండియా లెవెల్లో కూడా పనిచేసాం. ఏ రాష్ట్ర ప్రభుత్వం ఇన్ని బాకీలు ఉద్యోగ సంఘాలకు కానీ, ఉద్యోగస్తులకి, ఉపాధ్యాయులకి, అలాగే పెన్షన్స్కి బాకీలు పెట్టలేదు. 20,000 కోట్లు బాకీలు పెట్టింది. కాబట్టి ఇవాళ కొంతమంది ఆ పార్టీ మనుషులే ప్రభుత్వం ఇవ్వలేదు, ఇచ్చింది చాలలేదని మాట్లాడుతున్నారు. వాళ్ళకి అసలు కానీ వాళ్ళ ఆకాంక్షలు కానీ అలాగే ఉద్యోగస్తుల యొక్క కోరికలు కానీ నెరవేర్చే దిశగానే ఈ ప్రభుత్వం పనిచేస్తున్న విషయాన్ని తెలియజేస్తూ మేము కోరుకునేది ఒకటే, మీరు ఉద్యోగ సంఘాలుగా కానీ ఉపాధ్యాయ సంఘాలు కానీ పెన్షనర్లు కానీ గతంలో చాలా ఎన్నికల్లో మీరు పాల్గొని ఉంటారు. మీరు పాల్గొనడమే కాదు, మీ తోటి వాళ్ళని, సమాజంలో మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని కూడా ఓటింగ్ వచ్చి ఓటుని సక్రమంగా వినియోగించే దిశగా మీరు ప్రయత్నించాలని చెప్పి కూటమి తరఫున ఇక్కడ ఉన్న సంఘాలన్నింటిని కూడా ఏదైతే మద్దతు ఇవ్వడానికి మాకు ఇక్కడ వచ్చారో వాళ్ళందరి నాయకత్వాన్ని కూడా మీ ద్వారా నేను కోరుకుంటూ, అలాగే.